ఆ గ్రామాన్ని దయ్యాలు మాయం చేశాయా? లేదా ఆ గ్రామానికే శాపం ఉందా? ఆ రోజు రాత్రి ఏం జరిగింది? అసలు ఆ విలేజ్ ఎలా ఏర్పడింది? ఎలా మాయం అయింది? పద్దెనిమిది వందల ఇరవై ఐదు ఒక పండగ రోజు రాత్రి ఎనిమిది గంటలైంది. రాజస్థాన్ కుల్ధారా గ్రామంలో పదిహేను వందల మంది ప్రజలు. ఇళ్లల్లో దీపాలు వెలుగుతున్నాయి. పొయ్యి మీద వంటలు ఉడుకుతున్నాయి. కట్ చేస్తే మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటలు. ఊరు మొత్తం నిశ్శబ్దం. ఇల్లులున్నాయి, కానీ మనుషులు లేరు. వండిన గిన్నెల్లో అన్నం ఉంది, కానీ తినేవాళ్లు లేరు. పదిహేను వందల మంది ఒక్క రాత్రిలో ఒక్క ఆధారం లేకుండా మాయమయ్యారు. రెండు వందల ఏళ్లుగా ఎవ్వరూ ఛేదించలేని మిస్టరీ వెనుకున్నది ఒక మంత్రి దురాశ వల్ల పుట్టిన శాపమా, లేక మనకు ఊహించని ఏదైనా సైంటిఫిక్ రీజన్ ఏమైనా ఉందా? పదండి, కుల్ధారా గ్రామంలో ఆ చీకటి రాత్రి ఏం జరిగిందో తెలుసుకుందాం. The Kuldhara haunted village. ఈ అంతు చిక్కని రహస్యం పూర్తి కథ కోసం కింద ఉన్న రిలేటెడ్ వీడియో హైలైట్ అవుతుంది కదా, దాని మీద క్లిక్ చేసి ఫుల్ వీడియో చూడండి.